ptvprajapaksham ఛానల్లో ఈరోజు నేను సంక్రాంతికి సంబంధించినటువంటి ఒక కొత్త విషయాన్ని మీ ముందుకు తెస్తున్నాను. ముఖ్యంగా సంక్రాంతి అంటే రంగవల్లులతో తీర్చిదిద్దడము, అదేవిధంగా గంగిరెద్దులతో ఆటలాడడం అనేది ముఖ్యంగా కనిపిస్తుంది. అయితే ఈ గంగిరెద్దుల వాళ్ళు వాళ్ళు అసలు సంక్రాంతి రాగానే మన ముంగిళ్ళ లోపలికి వచ్చి వాళ్ళు వాళ్ళ గంగిరెద్దుల విన్యాసాలతో మనల్ని ఆహ్లాదపరుస్తారు. అయితే వాళ్ళ జీవన విధానం ఏ విధంగా ఉంది, వాళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నారు, వాళ్ళు ఈ గంగిరెద్దులను తయారు చేయడానికి వాళ్ళు ఎంత శ్రమ పడుతున్నారు, రాత్రిలో చలిలో ఉండి కూడా వాళ్ళు మనకు మాత్రం ఆహ్లాదాన్ని పంచుతున్నారు. కాబట్టి వాళ్ళ జీవన శైలిని ఈ నా వీడియోలో నేను చూపిస్తున్నాను. సంక్రాంతి అంటే గుర్తుకు వచ్చేది ముగ్గుల విన్యాసాలు, గంగిరెద్దుల ఆటలు. గంగిరెద్దుల విన్యాసాలు కనుమరుగవుతున్నాయని మనం భావిస్తున్నప్పటికీ కొన్ని గంగిరెద్దుల జాతుల వాళ్ళు ఇంకా తమ వారసత్వాన్ని కొనసాగిస్తున్నారు. సంక్రాంతికి ఒక నెల రోజుల ముందు వారు నివసిస్తున్న ప్రాంతాన్ని వదిలి ఎద్దులను తీసుకొని పట్టణ ప్రాంతాలకు పయనించి గంగిరెద్దులను తయారు చేసి జీవనం సాగిస్తున్నారు. అంతరించి పోతుందని అనుకున్న ఈ కళ గంగిరెద్దుల వాళ్ళు ఇప్పటికీ ఆ కళను బ్రతికిస్తున్నారు. అయితే జిహెచ్ఎంసి పరిధిలోని పలు ప్రాంతాల్లోకి ఈ గంగిరెద్దుల వాళ్ళు ఇటీవల చాలామంది వచ్చారు. తాత్కాలికంగా వాళ్ళు వలస వచ్చారు. పది నుంచి పదిహేను మంది వరకు ఒక గుంపుగా ఏర్పడి వాళ్ళు వివిధ కాలనీల్లో తిరుగుతున్నారు. అయితే వాళ్ళ జీవన విధానం ఏ విధంగా ఉంటుందంటే, రాత్రిపూట వాళ్ళు రోడ్డు పక్కనే ఉండి తాత్కాలికంగా నివసిస్తుంటూ కాలం గడుపుతున్నారు. తమ వెంట తెచ్చుకున్న వంట సామాగ్రితో రోడ్డు పక్కనే వంటలు చేసుకొని జీవనం సాగిస్తున్నారు. వాళ్ళు మధ్యాహ్నం రాత్రి వండుకున్న దాన్నే మధ్యాహ్నం తింటూ పొద్దంతా కాలినడకన్నే కాలనీల్లో ఆ ఎద్దులను తీసుకొని తిరుగుతున్నారు. ఉదయం మూడు గంటలకే లేచి ఎద్దులకు వస్త్రాలతో చక్కగా అలంకరిస్తున్నారు. ఒక్కో ఎద్దును గంగిరెద్దుగా అలంకరించడానికి వీరికి దాదాపు గంట నుంచి గంటన్నర సమయం పడుతుంది. ఇలా తయారు చేసిన గంగిరెద్దులను ఒక్కో వ్యక్తి ఒక్కో కాలనీకి వెళ్ళి ఆయా ఇంట్ల ముందుకు వచ్చి గంగిరెద్దులను ఆడిస్తున్నారు. గృహ యజమానులు తోచినంత ధనం కానీ ధాన్యం కానీ చీరలు, దోతులు, టవల్స్ తదితర వస్తువులు ఏవిస్తే వాటిని స్వీకరించి గంగిరెద్దులతో సదరు ప్రజలకు ఆశీర్వాదాలు ఇప్పిస్తున్నారు. ఈ విధంగా ఈ గంగిరెద్దుల వారితో సంక్రాంతి పండుగ వాతావరణం కళ్ళకు కట్టినట్లుగా ఆవిష్కృతమవుతుంది.
వచ్చినవా? దానం వచ్చే పడలేనా? గిమ గిమ తిరిగిన ఆయన గీత గీసినావా? బట్టలు బలగం చల్లగున్నాగా వెంకటరెడ్డి లాకనేనా? మండేటి లాకనేనా? ఓ బర్రకాలకు నమస్కారం చేయి. ఒక్కో యా
అయితే పుట్టకూటి కోసం తమ వృత్తిని కాపాడుకుంటూ వలసలు వస్తున్న గంగిరెద్దుల వారిని కూడా ఎంకరేజ్ చేయాల్సిన అవసరం ఉంది. కేవలం నెల రోజుల పాటు మాత్రమే వీరు గంగిరెద్దులను ఆటాడిస్తూ కళలను ప్రదర్శించే అవకాశం వీరికి మాత్రమే ఉంది. అందుకే సాంస్కృతిక వారసులుగా ఉన్న వారిని ఆదరించాల్సిన బాధ్యత ప్రజలదే. మీకు నా ఈ వీడియో నచ్చినట్లయితే మీరు మీ మిత్రులకు, మీ శ్రేయోభిలాషులకు, మీ కుటుంబ సభ్యులకు షేర్ చేయాల్సిందిగా కోరుతున్నాను. అంతేకాకుండా ఎవరైతే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోలేరో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవాలని మీకు నేను విజ్ఞప్తి చేస్తున్నాను.